Hi friends, welcome to my channel. ఈరోజు మడత కాజా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదాని జల్లించుకొని, సోడా కొద్దిగా, సాల్ట్ కొద్దిగా, త్రీ స్పూన్స్ నెయ్యి కరగబెట్టుకొని కన్సిస్టెన్సీ ముద్ద కట్టే విధంగా ఉండాలి. దాన్ని బాగా మెత్తగా చపాతీ పిండిలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మీకు టూ హండ్రెడ్ రేషియోలో కాకుంటే ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పుతో ఈక్వల్ క్వాంటిటీయో అన్నీ ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. మైదా గిన్నె తీసుకుంటే షుగర్ కూడా అదే విధంగా తీసుకోవాలి. Two hundred grams sugar, two hundred grams water వేసుకొని యాలక్కాయ పొడి వేసుకొని తీగ పాకం కన్నా కొద్దిగా తక్కువ వచ్చే పాకం చూసుకొని నిమ్మకాయ వేసుకొని పెట్టుకోవాలి. పంచదార పాకం గట్టి పడకుండా ఉండడం కోసం నిమ్మకాయ పిండుకోవాలి. పిండిని మెత్తగా చేసుకొని నెయ్యి నెయ్యి పూసుకొని బియ్య పిండి చల్లుకున్నానండి నేను. మీరు మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ చల్లుకోవచ్చు. ఈక్వల్గా తీసుకొని అటు సైడ్స్ ఇటు సైడ్స్ తీసి రోల్ చేసే దాంట్లోనే పెట్టుకొని రోల్ చేసుకోవాలి. పిండిని బాగా పల్చగా చేసుకొని మళ్ళీ నెయ్యి పూసుకొని బియ్య పిండి వేసుకోవాలి. దాన్ని వాటర్తో కొద్దిగా అతికించుకొని చిన్న చిన్న కాజాల్లా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. పంచదార పాకంలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Please subscribe my channel.